భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలకు మూడు కోట్ల రూపాయల నిధులు మంజూరు కావడం పట్ల స్థానిక విద్యార్థి సంఘాలు సంతోషాన్ని వ్యక్తం చేశాయి. ఈ నిధుల కేటాయింపులో ముఖ్య పాత్ర పోషించిన శాసనసభ్యులు, కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావుకు అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF జిల్లా సమితి కృతజ్ఞతలు తెలిపింది. ఈ సందర్భంగా జిల్లా కార్యదర్శి వరక అజిత్ మాట్లాడుతూ కూనంనేని కృషితోనే కళాశాలకు నూతన భవన నిర్మాణంకి నాంది పలికిందన్నారు. కళాశాల అభివృద్ధికి విద్యార్థులకు మేలని, నాణ్యమైన విద్య అందించడంలో దోహదం చేస్తుందని తెలిపారు. AISF తరపున విప్లవ ధన్యవాదములు, అభినందనలు తెలియజేశారు.
ఈ కాలేజీని ఇంకా రీమోడలింగ్ అంటే కొత్త బిల్డింగ్ వస్తే ఇంకా చదువుకునే విద్యార్థులు ఎక్కువయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఈ కాలేజీ వసతులు కూడా మంచిగా ఏర్పడతాయి. కాబట్టి మన AISF ఆధ్వర్యంలో చాలాసార్లు స్ట్రగుల్ చేశాం, ఎన్నోసార్లు కలెక్టరేట్ ముట్టలు చేశాం. దాని ఫలితంగానే ఈరోజు ఈ ప్రభుత్వ జూనియర్ కాలేజీ కాలేజీలో మూడు మూడు కోట్ల రూపాయలు పెట్టి ఈ కాలేజీ శాంక్షన్ అయింది. అందుకే ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీ దగ్గరకు వచ్చి ఈ మాట చెప్పడం కోసం మేము ఇక్కడికి వచ్చాం. తమ్మి అక్కడ నుంచి.